హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకే బ్రదర్, ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు అమ్మకానికి పెట్టాలనుకుంటే ఫోన్ అడ్డం తిప్పి రెండు నిమిషాలు కానీ మూడు నిమిషాలు నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు, మేకలు అయితే ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు, పొట్టేళ్ళు అయితే ఎన్ని పొట్టేళ్ళు, వాటి ఏజ్ ఎంత, బరువు లైవ్ వెయిట్ ఎంత, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు నీట్గా రాసి కింద టైటిల్లో నా నెంబర్ వాట్సాప్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియో మీ జీవాలు అమ్మ వీడియోస్ అప్లోడ్ చేస్తాను బ్రదర్. మన వీడియో చూసి చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కావాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో మీ నెంబర్ ఫోన్ నెంబర్ పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి మీ జీవాలు కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి వీడియోలో కనిపించే మొత్తం సింధనూరు జాతికి బ్రీడ్, సింధనూరు బ్రీడు మొత్తం టోటల్ వచ్చేసి మూడు వందల పొట్టేళ్ళు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి అడ్రస్ వచ్చేసి శ్రీ సత్యసాయి జిల్లా కొత్త చెరువు మండల్ ఇంకో బండ్లపల్లి విలేజ్లో అయితే ఉన్నాయి బ్రదర్. మొత్తం టోటల్ వచ్చేసి మూడు వందల పొట్టేళ్ళు ఉన్నాయి. ఇవి వచ్చేసి సింధనూరు జాతికి సంబంధించిన బ్రీడ్ పొట్టేలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ఫామ్లో ఉన్నాయి. మొత్తం టోటల్ వచ్చి మూడు వందల పొట్టేళ్ళు ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ అన్న వచ్చేసి మనకి ముప్పై వేల రూపాయలుగా చెప్తున్నాడు. అది ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఈ లైవ్ వెయిట్ కావాలన్నా మీకు నాలుగు వందల రూపాయలుగా చెప్తున్నాడు. కింద టైటిల్లో అన్న నెంబర్ పెడతాను కాబట్టి మీరు ఫోన్ చేసి అయితే బార్గింగ్ అయితే ఖచ్చితంగా అయితే ఉందని చెప్పున్నారు. మీరు ఫోన్ చేసి అయితే మాట్లాడొచ్చు. ఎవరైనా సరే చిత్తూరు, మదనపల్లి ఆ ఏరియా చుట్టుపక్కల ఏరియా వాళ్ళు అయితే ఈ బ్రీడ్ కావాలనుకునే వాళ్ళు కింద అన్న నెంబర్కి కాల్ చేసి మీ పూర్తి డీటెయిల్స్ అయితే మాట్లాడుకోవచ్చు అన్న. ఇది అడ్రస్ కూడా ఇంకోసారి చెప్తాను. శ్రీ సత్యసాయి జిల్లా కొత్త చెరువు మండల్ బండ్లపల్లి విలేజ్లో అయితే ఉన్నాయి బ్రదర్. ఇవి జత ప్రైజ్ ముప్పై వేల రూపాయలుగా చెప్తున్నాడు. లైవ్ వెయిట్తో కావాలన్నా మన కేజీ నాలుగు వందల రూపాయలుగా చెప్తున్నాడు. అది ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇంకపోతే కొన్ని విషయాలు చెప్తాను బ్రదర్. మన వాళ్ళు వీడియో తీసి పెట్టేవాళ్ళు కొంచెం నీట్గా వీడియో తీయండి బ్రదర్. ఎందుకంటే మన అవతల వాళ్ళు మన వీడియో చూసి ఎక్కడి నుంచో దూరం నుంచి వస్తుంటారు కాబట్టి ప్రతి ఒక్క పిల్లలు మన గొర్రెలైనా సరే, పిల్లలైనా, పొట్టేళ్ళైనా, మేకలైనా ఏమైనా సరే నీట్గా వీడియో తీసి పంపించండి బ్రదర్. ఎందుకంటే ఇక్కడ పొలంలో తిరిగేటప్పుడు వీడియో తీసి పెడుతున్నారు. నెక్స్ట్ వచ్చేసి పిల్లలు కనిపించకుండా కొన్ని పిల్లల వరకే చూపించి మిగతాయి కనిపించకుండా వీడియో తీస్తున్నారు. ఇలా తీస్తే ఏమవుతుందంటే మన ఛానల్లో వీడియో చూడడానికి వీళ్ళు ఆ పిల్లలు ఎలా ఉన్నాయి ఏంటని చూసే మన విలేజ్కి వస్తారు. అదే వీడియోలో మనకు కనిపించకపోతే వాళ్ళు రావడానికి అక్కడ అంత దూరం వచ్చి అలా ఎలా ఉన్నాయి ఏంటనేది మనకు రారు. కాల్ చేసే వాళ్ళు కూడా చేయరు. ఎందుకంటే మనకి ఇక్కడ వీడియోలో పిల్లలు నీట్గా కనిపించాయంటే కావాలని కావాలనుకునే వాళ్ళు, కొనాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా మీ నెంబర్ కాల్ చేసి మీ విలేజ్కి అయితే వస్తారు బ్రదర్. కాబట్టి వీడియో నీట్గా తీయండి బ్రదర్. ఎందుకంటే మీరు వీడియో కొంచెం చీకటిగా తీస్తున్నారు. కొంతమంది ఏంటంటే పొలంలో మేసేటప్పుడు అక్కడ కొన్ని దూరంగా ఉండే జీవాలు వీడియో తీస్తున్నారు. అవి ఎలా ఉన్నాయి ఏంటి అనేది వాళ్ళకి దగ్గరుండి మన షెడ్లో ఉన్నప్పుడు కానీ లేదంటే మన ఇంటి దగ్గర ఉన్నప్పుడు కానీ వీడియో తీస్తే నీట్గా అన్ని ప్రతి ఒక్క పిల్ల ప్రతి ఒక్క జీవం కనబడేటట్టు నీట్గా వీడియో తీయండి. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి అలా తీస్తే మీకు అవతల వాళ్ళకి వాళ్ళు వచ్చేదానికి మనకు బాగుంటుంది కాబట్టి అర్థం చేసుకోండి. ఓకే బ్రదర్, ఇంకా నుంచి మన ఛానల్లో ఫామ్ విజిట్ చేసే వీడియోస్ కానీ మార్కెట్ కొత్త మార్కెట్ అంటే ఇప్పుడు గూడూరు మార్కెట్ వీడియోసే తీస్తున్నాను. ఇంక నుంచి మనకి తిరుపతి, కదిరి, గుంటూరు, మదనపల్లి, సారీ మన మైదుకూరు, ఈ మాచర్ల ఇవన్నీ మార్కెట్ వీడియోస్ ఇంక మన ఛానల్లో వస్తాయి. ప్రతి ఒక్కరూ నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరూ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే నేను పెట్టే వీడియో ప్రతి ఒక్కరు మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది బ్రదర్. ఓకే బ్రదర్, ఇంకొచ్చేసి ఎందుకంటే నేను కొంచెం ఫ్రీ అయిపోయినా ఇంక నుంచి మన యూట్యూబ్ ఛానల్ మీదే ఫోకస్ అయితే పెడతాను. మంచి మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తుంటాను. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you.